నమస్తే సార్ చెప్పండి ఎవరు సార్ మాది పాడారు సార్ పాడారు చెప్పండి సార్ అదే ఇప్పుడు మనకి ఒక పత్రికలని గోడల్లో అంటించండి అన్నట్టు ఇచ్చారు కదా సార్ వాయిస్ వాసరి కదా బైబుల్లో బూతులండి సార్ బైబుల్లో బూతులండి అవునవును సార్ అవును సార్ చెప్పండి సార్ ఏంటి అదే ఏమన్నా అదే కావాలి ఏమన్నా అని ఇప్పుడు లేవు సార్ అయిపోయింది వన్ వీక్ తర్వాత కాల్ చేయండి మీరు ఎక్కడ సార్ హైదరాబాద్ హైదరాబాద్ దేనికోసం ఇస్తుంటారు సార్ మీరు దేనికోసం ఇస్తుంటారు సార్ మీరు ఎక్కువ బైబిల్లో బూతులు ఉన్నాయి బైబిల్లో ఒక బూత్ పుస్తకం వ్యభిచార పుస్తకం అనేది నేను చదివాను సార్ బైబుల్ అంతా కూడా ఓకే ఓకే సార్ అంటే మీ ఫ్యామిలీ అంతా క్రిస్టియన్సే అంటే మీ ఫ్యామిలీ అంతా క్రిస్టియన్సే సార్ మా ఫ్యామిలీనా మా ఫ్యామిలీ హిందువులేనండి అంత నేను క్రిస్టియన్ గా ఉన్నాను సార్ పది సంవత్సరాలు ఫాస్ట్ గా పనిచేశాను మీరు ఫాస్ట్ గా ఫాస్ట్ గా పది సంవత్సరాలు పనిచేశాను ఓకే కాకపోతే అదంతా చదివిన తర్వాత పూర్తిగా అర్థం చేసుకుని దగ్గర తెలుసుకొని రావడానికి పది సంవత్సరాలు పట్టింది నాకు ఓకే అదే అండి అందులో బూతులు అంతే అంతే మీరు క్రిస్టియన్స్ అండి హిందువులా హిందువులా ప్రెజెంట్ గా ఉన్నాం సార్ మేము ఎట్లా సార్ మీరు ఇట్లాంటి పనులు చేస్తే బైబుల్లో సార్ మీరు ఒక్కసారి ఆలోచించండి నేను చెప్తున్నాను బైబుల్లో అమ్మ అక్క చెల్లి కూతురు పెద్దమ్మ చిన్నమ్మ ఏ అమ్మని వదలకుండా సెక్స్ చేశారండి సెక్స్ చేసిన వాళ్ళందరికీ కూడా దేవుడు ఎలాంటి శిక్ష వేయలేదు మరి అది పరిశుద్ధ గ్రంథం దైవ గ్రంథం ఎలా అయిందండి మీరు ఆలోచించుకోండి సార్ నేను చెప్పటం కాదు నేను అన్ని చూపిస్తాను రిఫరెన్స్ మీకు సెక్స్ మొత్తం పాత నిబంధన అంతా సెక్స్ చంపుకోవటం నరుక్కోవటం అలాంటి దాన్ని పట్టుకొని మీరు అసలు ఎలా నమ్మారు సార్ నాకు చాలా బాధగా ఉంది మీరు మా మతంలో ఉన్నారంటే నేను అందుకే అందరికీ చెప్తున్నాను అసలు ఎవరు వెళ్ళకండి మతంలో అంత బూతులు దరిద్రం తప్ప ఏమీ లేదు దయచేసి అందరూ మారండి అని చెప్పి అందరినీ నేను ఇదే మోటివేషన్ చేస్తున్నా మీరు ఎన్ని సంవత్సరాలు అయింది సార్ వెళ్ళి మాది అవుతుంది సార్ ఒక ఇయర్స్ ఇయర్స్ అవుతుంది సార్ మరి మీకు ఎవరు చెప్పలేదు సార్ దీంట్లో దరిద్రం అంతా బూతులు ఉన్నాయి సెక్స్ అంతా ఉంది అని ఎవరు చెప్పలేదండి చెప్పలేదు సార్ అసలు మీరు బైబుల్ చదివారా పోనీ ఫోన్ అంటే ఏదేమైనా ఇప్పుడు కాకుండా ఇప్పుడు మనకి ఫాస్ట్ గారు చెప్తుంటారండి ఫాస్ట్ గారు ఏం చెబుతాడు సార్ దేవుడిని కోసం చనిపోయాడు రక్తంగా వచ్చాడు ఆయన నిత్య జీవం గలవాడు ఆయన నమ్ముకుంటే నిత్య జీవం వస్తుంది పరలోకం ఉంటుంది ఆడంతా బెడ్ ఫుడ్ అన్ని ఫ్రీ అని చెప్పి ఏసు నమ్ముకుంటే ఎన్ని పాపాలు చేసినాయి ఏ కదా సార్ ఆయన చెప్పేది ఇంకేమని చెప్తుడా అదే కదా మనం చేసిన పాపాలు ఎలా పోతాయి సార్ అది అసలు కరెక్ట్ మనం చేసిన పాపం ఇప్పుడు మనం తింటే మన కడుపు నిండిద్దు కానీ తింటే మన కడుపు నిండిద్దా బైబుల్ కూడా ఎక్కడా కూడా యేసు మన కోసం చచ్చాడని చెప్పి ఎక్కడా బైబుల్ అంతా ఎత్తినా కనపడదండి మన పాపం పోవాలి అంటే ఎదుటోళ్ళు పాపాలు మనం క్షమించాలి బైబిలే చెప్పింది ఆ మాట కాబట్టి సార్ మీరు దయచేసి ఆ గ్రంథం జోలికి కానీ ఆ మతం జోలికి కానీ వెళ్ళకండి అది నా సిన్సియర్ సలహా ఎందుకంటే నేను పది సంవత్సరాలు ఫాస్టర్గా గా ఉన్నాను కదా అందుకని మొత్తం చదివి నేనే బయటకు వచ్చేసాను నాలంటోళ్ళు ఇంకెవరు మోసపోకూడదు అని చెప్పి అప్పటినుంచి నేను ఇలా అందరికి ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ పెట్టి బాబు దయచేసి ఆ మతంలోకి వెళ్ళకండి అని చెప్పి చెప్తా ఉన్నా ఇప్పుడు మీకు పెళ్ళిందా సార్ మ్యారేజ్ ఇంట్లో అందరు క్రిస్టియన్స్ ఇంట్లో అంతా అంటే మీరు పుట్టు క్రైస్తవులే దాంట్లోనే ఉన్నారా దాంట్లో మరి నాకు కాల్ ఎందుకు చేశారు సార్ మీరు తెలుసుకోవచ్చా సార్ నాకు ఎందుకు కాల్ చేశారో తెలుసుకోవచ్చా అదే మీకు పూర్తి వివరాలుగా తెలుసుకుందామని నేను ఫోన్ చేసినాను సార్ ఓహో అసలు బైబిల్లో కూతులు ఉన్నాయా లేవా అని ఎస్ అంటే అవును సార్ మరి దీనికోసం కూడా మరి ఒక సేవకులు మాకు చెప్తుంటే వినడము దీన్ని చదవడము మీ నా పేరు లక్ష్మణ్ అండి అదే సార్ మీ పేరు మార్చలేదా చర్చిలోకి వెళ్ళిన తర్వాత సార్ చర్చిలోకి వెళ్ళిన మీ పేరు మార్చలేదా లోతన్ గాని గాబ్రియలు అని గాని అట్లా మారుస్తారు కదా ఏం పేరు పెట్టారు మీకు మాకి మాకి తీసుకునేటప్పుడు సార్ ఓకే మరి అదే ఫాలో అవుతున్నారండి యోహాన్ అనే పేరే చెప్తున్నారా అందరికి లక్ష్మణ్ అని చెప్తున్నారా లక్ష్మణ్ అని చెప్తున్నాం సార్ లక్ష్మణ్ అనే చెప్తున్నారు దేనికి సార్ అట్లా సార్ ఎందుకలా ఎస్ సార్ అదే లక్ష్మణ్ అని ఎందుకు చెప్పుకుంటున్నారు వివాహం అని చెప్తే బాగుంటుంది కదా నా అభిప్రాయం అంటే మరి లక్ష్మణ్ అని ఇదే నా సర్టిఫికేట్ సర్టిఫికెట్ ప్రకారంగా మరి లక్ష్మణ్ అని కదా సార్ అందుకని లక్ష్మణ్ లక్ష్మణ్ అని చెప్పుకుంటున్నారు అవును సార్ అవును సార్ చెప్తే సార్ ప్రతి సండే వెళ్తారండి చెప్తే ఆ వెళ్తుంటాం సార్ వెళ్తుంటాం ఏం చెప్తుంటారు పాస్టర్ గారు మీరు మీరు చెప్పారు కదండీ అదేలే సార్ ఇంకా ఏమైనా తెలుసుకుంటారా అంతేనా సరే అదే చెప్తామనే అంటే ఇంకా తెలుసుకోవాలని చెప్పండి సార్ అంటే మీరు వెళ్ళలేదు సార్ బూతులన్నీ కూడా అదే అదే సార్ అదే అదే ఎందుకంటే ఆ బూతులు మరి మీరు వినగలరంటే చెప్తాను నేను చెప్పండి సార్ ఇప్పుడు యోధ అనేవాడు ఒకడు ఉంటాడండి యూధా యోధ ఐడియా ఉందా యోధ ఏం చేస్తాడంటే వాళ్ళ వాళ్ళ ఇద్దరు కొడుకులు ఉంటారు ముగ్గురు కొడుకులు ఉంటారు ఏరు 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 ఒకటి పేరు రెండో వాడి మూడవ పేరు చీల ఒకడు ఒకటి పేరు ఏమన్నా మూడు మధ్యలో వాడి పేరు ఏంటంటే ఓనాను ముగ్గురు ఉంటారు మొదటి భార్య చనిపోయింది అనమాట భార్య ఒక నిమిషం లైన్ లో ఉండండి మొదటోడు భార్య చచ్చిపోయినప్పుడు యొహాదేవుడు ఓనాను ఏరు భార్యని చంపేస్తాడు ఏరు భార్యని చంపేసినప్పుడు ఓనానికి ఇంకా అప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళ తండ్రి వచ్చి అరే నీ నీ వజన్ సెక్స్ వజన్ తోటి పిల్లలు కనాలని చెప్పి చెప్తాడు వాడు వీర్యం ఏం చేస్తాడంటే లోపల వేయకుండా కింద వేసేస్తాడు నేల మీద ఒరే బాబు నేను ఇట్లా చెప్పాను నీకు ఇట్లా చెప్పాను నువ్వు వీర్యం ఎందుకు బయట వేసావని చెప్పి యహదేవుడు అతను చంపేస్తాడు వీర్యం లోపలేదని చెప్పి ఇది కరెక్ట్ కాదు కదా సార్ ఏదైనా వదిలికి వదిలినప్పుడు ఆమెను ఎంత ప్రేమగా చూసుకోవాలి భర్తపోయినప్పుడు పోయి సక్సీ వదిలితాన్ని చెప్పటం ఏందండి ఇదేనండి ఇట్లాంటి చాలా బూతులు ఉన్నాయి నాకు టైం లేదు సరే అండి రైట్ సార్ చెప్పండి సార్ నేను ఇదే సార్ ఇలాంటి నా డ్యూటీ ఇదే క్రైస్తవంలో చండాల ఉందని చెప్పి చెప్తా ఉంటాను ఇదే నా డ్యూటీ అదే సార్ అంటే ఇప్పుడు మీరు సేవకుడు పాస్టర్ గా వదిలేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ నేను వదిలేసి ఐదు సంవత్సరాలు అయిందండి నేను ఇరవై ఒకట పాస్టర్ గా ఉన్నా తర్వాత ముప్పై సంవత్సరాలు ఫాస్ట్ గా చేసా ఇప్పుడు నాకు ముప్పై ఐదు సంవత్సరాలు ఇంకా పెళ్లిగా లేదు సంబంధాలు చూస్తున్నాం ఇంకా ఫాస్ట్ ఉండటం వల్ల అమ్మాయిలు బాగా వాడుకున్నానండి అప్పట్లో చర్చకొస్తారు కదా అందరినీ వాడుకోవచ్చు అండి ఫాస్ట్ అయిపోతే మంచి అదృష్టం మీ ఆడవాళ్ళు పంపించకండి సార్ చర్చగా దయచేసి తెలిసి తెలియకుండా వాడేస్తారు మనకి అది మనకు తెలియకుండా మన గోళీలు కట్ చేస్తారు కదా దొంగలో అలా ఉంటది పాస్టల్ కూడా అందుకని మీరు ఎప్పుడు పొరపాటు చర్చికి పంపించకండి ఆ దరిద్ర మొత్తం నుంచి బయటికి రండి ఇది నా సిన్సియర్ సలహా సరే సార్ అట్లయితే రైట్